హలో అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరింత మందికి సజెషన్ చేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రాజమండ్రి మెయిన్ ఏరియాలో డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి నూట పద్దెనిమిది గజాల్లో కట్టిన డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. మనకి కింద పైన అయితే ఇది ఉంది ఫ్రెండ్స్. నూట పద్దెనిమిది గజాల్లో కట్టారండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ మనకి సిమెంట్ అల్మారా వర్క్స్ అయితే ఫినిష్ చేయించారండి. డోర్స్ వచ్చి మనకి టేక్, పాత టేక్ డోర్స్ అంటూ వచ్చాయి ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో నూట పద్దెనిమిది గజాల్లో కట్టిన డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది కింద మనకి కట్టి ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్ అయ్యిందండి, పద్దెనిమిది సంవత్సరాలు ఓల్డ్ అయిందండి. పైన మనకి సింగిల్ బెడ్రూమ్ అంటూ వస్తుంది ఫ్రెండ్స్. సింగిల్ బెడ్రూమ్తో ఉన్న పోర్షన్ కట్టి మనకి ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అయ్యింది ఫ్రెండ్స్. ఇది మనకి ధవళేశ్వరం దగ్గరలో అయితే ఉందండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. నూట పద్దెనిమిది గజాల్లో కట్టిన డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి మనకి ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్ అన్నీ ఇంకా తగ్గిస్తారు. పైన వచ్చి మనకి సింగిల్ బెడ్రూమ్ అంటూ వచ్చిందండి. కింద మనకి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉందండి. దీని రేట్ వచ్చి మనకి ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మదలిచిన మీరు మన ఛానల్ ద్వారా ప్రమోషన్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. మీ ప్రాపర్టీస్ రాజమండ్రి, రాజమండ్రి చుట్టుపక్కల అమ్మదలుచుకున్నా కూడా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ అయితే చేస్తామండి. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క తక్కువ బడ్జెట్లో ఇల్లులు కావాలన్నా మన ఛానల్లో అయితే ఉన్నాయండి. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్ బడ్జెట్లో కూడా అయితే మనకి ఇల్లులు అంటూ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మీకు సైట్స్లో కూడా ఇల్లు కట్టించే ప్రపోజల్స్ కూడా ఉన్నాయండి. ఫైవ్ ఇయర్స్ వారంటీ, ప్రతి పీస్ టు పీస్ కూడా వారంటీతో కట్టిన కట్టించి కట్టి ఇచ్చే ఇల్లులు కూడా మా ఛానల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. దీనికి రేట్ వచ్చి మనకి ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.
ఫ్రెండ్స్, నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మా యొక్క office address Rajahmundry M R O office ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మన యూట్యూబర్స్తో పాటు సబ్స్క్రైబర్స్ కూడా మమ్మల్ని పర్సనల్గా వచ్చి మీట్ అవుతున్నారు. మా యొక్క దగ్గర డాక్యుమెంటేషన్ వర్క్స్తో పాటు అన్నీ చేయబడతాయండి. Thank you for watching. Me Sunitha.